జై భీమ్. నా పేరు బూర్గుల వెంకటేశ్వర్లు, మాలమహానాడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇవాళ ఏదైతే ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఆగస్టు 1 వచ్చిందో, అప్పటి నుంచి దళితులను చీల్చాలన్న ఎంబటే జడ్జిమెంట్ రాగానే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఎస్సీ వర్గీకరణ చేస్తాం, అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తాం దానికోసమని మాట్లాడడం జరిగింది. అప్పటి నుంచి నోటిఫికేషన్లు కూడా ఆపేయడం జరిగింది. దానికోసం వర్గీకరణ అయ్యేదాకా నోటిఫికేషన్లు ఇవ్వమని చెప్పడం జరిగింది. అయితే మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఇవాళ వర్గీకరణ ద్వారా దళితులందరికీ నష్టం జరుగుద్ది. ఏంటంటే ఉమ్మడి రిజర్వేషన్లు 15% ఉన్నాయి. దాన్ని విభజించడం ద్వారా కొన్ని కులాలకు 1% వచ్చిన వాళ్ళకి కనీసం 100 పోస్టులు ఉంటే కానీ వాళ్ళకు ఆ ఉద్యోగ అవకాశం వచ్చే పరిస్థితి లేదు. అంటే విస్తృతమైన అది అవకాశాలను తగ్గించిన వారు అవుతుండ్రు ఈ వర్గీకరణ ద్వారా. దానికోసం మేము వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాం. మిగతా చిన్న కులాలు ఏవైతే కొన్ని ఉపకులాలు అనే అనుబంధ కులాలు ఉన్నాయో, తక్కువ 1%, 2% కేటాయించే కులాలు, తక్కువ సంఖ్యలో ఉన్న కులాలకు తీవ్ర అన్యాయం జరిగే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా వర్గీకరణ ఒక 4 ఏళ్ళ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు అమల్లో ఉన్నది. అమల్లో ఉన్నప్పుడు ఏవైతే మాల కింద కొన్ని ఉపకులాలను 14 ఉపకులాలను వేశారు, మాదిగ కింద కొన్ని 17 ఉపకులాలను వేశారు. అట్లా టైంలో ఆ ఉపకులాలకు ఎక్కడ కూడా న్యాయం జరగలే, వాళ్ళకు ఒక్క పోస్ట్ కూడా రాలేదు. ఎందుకంటే ఆ కేటగిరీల పైన ఈ కమ్యూనిటీస్ ఉండి బలమైన కమ్యూనిటీలు ఉండడం బట్టి ఏ ఉద్యోగం వచ్చినా ఆ గ్రూప్లో ఇప్పుడు బీసీ ఎస్సీబీలో మాదిగ ఉంటే మాదిగ కింద 17 కులాలు ఉన్నప్పుడు ఆ 17 కులాలకు అక్కడ కేటాయించబడ్డ ఉద్యోగాలను కూడా మాదిగలే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు అక్షరాస్యత లేదు, వీళ్ళ ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందలేదు, వీళ్ళు వాళ్ళతో పోటీ పడే స్థాయిలో లేరు. కాబట్టి ఆ 18 కులాల ఉద్యోగాలను కూడా ఒక మాదిగ కులస్తులే పొందడం జరిగింది. అదేవిధంగా మాలలో ఉన్న 24 కులాలు ఉంటే అందులో 1-2 కులాలు మాత్రమే మాలలతో పాటు సమాన అభివృద్ధిలో ఉన్నాయి. మిగతా కులాలు సంచార జీవనం లేకపోతే ఇంకా పూర్తి స్థాయి గ్రాడ్యుయేషన్ స్థాయిలో కూడా లేని కులాలు ఉన్నప్పుడు ఆ ఉద్యోగాలను ఆ 6%లో మాలలే తీసుకోవడం, మిగతా 1-2 కులాలు తీసుకోవడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ఈ ఉపకులాలకి ఏవైతే న్యాయం చేయాలని ఈ ప్రభుత్వాలు అనుకొని వర్గీకరణను తీసుకొస్తున్నాయో ఆ ఉపకులాలకు మరింత అన్యాయం జరిగే ప్రమాదం ఉంది ఈ వర్గీకరణ ద్వారా. ఇవాళ మేము దళితులు తెలంగాణలో 22% ఉన్నారు. మాకు reservation పెంచాల్సిన అవసరం ఉంది. 22% reservation పెంచాల్సిన అవసరం ఉన్న చోట ఉన్న 15%న్నే ముక్కలు చేస్తామని ఇవాళ ప్రభుత్వాలు అంటుంటే ఈ ప్రభుత్వాల పైన మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ రేపు డిసెంబర్ 1న ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమి లేయర్కు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను నిరసిస్తూ పెద్ద ఎత్తున 10 లక్షల మందితో పరేడ్ గ్రౌండ్లో భారీ బహిరంగ సభకు పిలుపునిచ్చడం. దీనికి మా పెద్దలు వివేక్ వెంకటస్వామి గారు, చెన్నూరు ఎమ్మెల్యే, వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, మిగతా ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఆ సభకు వస్తున్నారు. భట్టి విక్రమార్క గారు, మల్లు రవి గారు, వంశీకృష్ణ గారు అందరూ వస్తున్నారు. దీన్ని దిగ్విజయం చేయాలని మాల సమాజానికి మొత్తానికి పిలుపునిస్తున్నాను. జై భీమ్.